డిఫెన్స్ రంగంలో భారత్ మరో విజయం. ఇక సముద్రంలో నుండి కూడా అణుదాడి చేయగల సత్తా భారత్ సొంతం. భారత్ రక్షణ రంగంలో మరో చారిత్రాత్మక మైలురాయిని అధిగమించింది. శత్రువుల వెన్నులో వణుకు పుట్టించేలా సముద్ర గర్భంలోంచి అణుదాడులు చేయగల K4 ballistic క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించింది. 2025 డిసెంబర్ 23న బంగాళాఖాతంలో స్వదేశీ అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ నుండి ఈ ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించారు. డిఆర్డిఓ, ఇండియన్ నావీ ఈ క్షిపణిని సీక్రెట్గా నిర్వహించింది. శత్రు దేశాలకు ఏమాత్రం విషయం తెలియక అత్యంత గోప్యతను పాటించాయి. వాస్తవానికి ఈ పరీక్ష డిసెంబర్ మొదటి వారంలోనే జరగాల్సి ఉంది. అయితే ఆ సమయంలో బంగాళాఖాతంలో చైనాకు చెందిన నిఘా నౌక సంచరిస్తుండటంతో మన క్షిపణి సమాచారం శత్రు దేశాలకు చిక్కకుండా ఉండేందుకు ఈ గోప్యతను పాటించాయి. దానిలో భాగంగానే క్షిపణి పరీక్షను వాయిదా వేశారు. ఈ పరీక్షలో క్షిపణి తన గరిష్ట పరిధికి చేరుకొని అత్యంత ఖచ్చితత్వం కూడిన లక్ష్యాలను ఛేదించిందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఈ K4 క్షిపణి యొక్క ప్రత్యేకతలు: K4 క్షిపణి భారత్ వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన సబ్మెరైన్ లాంచ్ బాలిస్టిక్ క్షిపణుల్లో ఒకటి. ఈ క్షిపణి సుమారు 3500 కిలోమీటర్ దూరంలోని టార్గెట్లను అటాక్ చేయగలదు. దీనివల్ల హిందూ మహాసముద్రం నుంచి ఆసియాలోని అన్ని ముఖ్య ప్రాంతాలు ఈ క్షిపణి పరిధిలోకి వస్తాయి. ఇది సుమారు 2 టన్నుల బరువు ఉన్న అణ్వాయుధాలను మోసుకెళ్ళగలదు. ఇది కోల్డ్ లాంచ్ పద్ధతిలో పనిచేస్తుంది. అంటే క్షిపణి మొదట సముద్ర గర్భం నుంచి భూ ఉపరితలానికి వస్తుంది. భూ ఉపరితలం నుంచి మోటార్ల సహాయంతో లక్ష్యం వైపు దూసుకెళ్తుంది. 12 మీటర్ల పొడవు, 17 టన్నుల బరువు కలిగిన ఈ క్షిపణి ఐఎన్ఎస్ అరిహంత్ తరగతి జలాంతర్గామి కోసం తయారు చేయబడింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో భారత్ యొక్క అణుత్రయం సామర్థ్యం మరింత బలోపేతమైంది. భూమి, ఆకాశం, సముద్రం నుండి కూడా అణుదాడులు చేయగల దేశంగా భారత్ చరిత్రలోకి ఎక్కింది. శత్రువు మనపై మొదట దాడి చేసినప్పటికీ సముద్రం గర్భంలో దాగి ఉన్న ఈ అణు జలాంతర్గాములు ద్వారా తిరిగి తీవ్రమైన దాడి చేసే సెకండ్ స్ట్రైక్ సామర్థ్యం భారత్ చేయగలదని ప్రపంచానికి చాటి చెబుతోంది.